ఏమండి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నావా? ఏమండి కొంచెం చుట్టాలు వస్తే ప్రార్థన ఉంటుందండి మనకి. ఏమండి ఎవరైనా సరే 30 దినాల వరకు, నెల రోజుల్లో ఏమండి ఏ దేవుడికైనా ప్రార్థన చేస్తే వాళ్ళని ఏం చేయాలి? సింహాల బోన్లో వేయాలి. అదొక శాసనం వచ్చింది. అలాంటి శాసనం వస్తే కనుక ఏమండి మనం ఎవరైనా ఉంటామంటారా? ఉంటామన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. వస్తాయి, తప్పకుండా వస్తాయి. మరి వస్తాయండి. ఏమండి వస్తాయా రావా? కొంచెం తలనొప్పి వస్తాను ఈ రోజు మెడలో అయినాయి అక్క, అందుకే రాలేకపోయామంటాం. ఏమండి కడుపులో నొప్పి వచ్చింది అక్క, రాలేకపోయాను అక్క. మరి సింహాల బోన్ అంటే కరకర నవ్వులేస్తాయి ఎముకల్ని. ఏమండి అవునా కాదా? సింహాల బోన్ అంటే మాటలండి, సరదాయా కాదు. ఏమండి అంటే 30 దినాల వరకు ఫస్ట్ రోజు ఎవరి కోసం వచ్చింది ఈ శాసనం? దానియేలు గారి కోసమే వచ్చింది. అయ్యగారికి అస్సలైంది పడింది, చూద్దాం అనుకున్నారు. అతను ఏం చేశాడు? టక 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 తన పనులన్నీ చేసేసాడు, బుక్స్ అన్నీ మూసేశాడు. ఏమండి మంత్రి గారు కదండి, చక్కగా మూసేశాడు. మరి రాజవస్త్రాలతోనే తన ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఏంటి ఇంటికి వెళ్ళిపోతున్నాడు? ప్రార్థన మాత్రం చేయలే, ఇంటికి వెళ్తున్నట్టున్నాడు అంతే. అందరూ వెళ్ళారంటండి, మోకమ్మడిగా వెళ్ళారంట. చూశారు, వచ్చారు. ఏం చేస్తున్నాడు? ప్రభువా మీలాంటి వాళ్ళు ఎవరుంటారు ప్రభువా, మీలా మరి నీకులాంటి జ్ఞానులు ఎవరుంటారు ప్రభా, మీలా దయ చూపించే వాళ్ళు ఎవరుంటారు ప్రభా, నీవే నిజమైన దేవుడు నాయన. అలా ప్రార్థన చేస్తుంటే అన్ని మాటలు విన్నారు. మరి ఈ ఒక్కరోజు చూద్దాంలే, రెండో రోజు చూద్దాంలే, మూడో రోజు చూద్దాంలే. ఏమండి ఏం చేస్తున్నాడండి? వెళ్ళిపోతానే ఉన్నాడు, ఏం పట్టించుకోడండి. కిటికీలు మూసి చేశాడండి. ఏం అందరూ వస్తారు కదా, చూడాలి కదా పాపం. అంటే దేవుడు తన అలవాటు చొప్పున పడమర వైపు కిటికీ తెరవడం అలవాటు. మరి అదే కనుక మనమైతే ఏం చేస్తామండి? తలుపులు వేసేసేయండి, కుదరదండి అంట. ఏమండి కానీ యథావిధిగా వెళ్ళటం, చక్కగా తీసి దేవుణ్ణి మోకాళ్ళ మీద ఉండి, సూపర్ సీన్ అండి అది. దేవుని స్తోత్రం చెప్దాం. అప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే ఏమండి ఏ దొరికిపోయినట్టే రాజుగారి దగ్గరికి వచ్చేసారండి. ఏమని? దానియేలు అంటే చాలా ఇష్టం రాజుగారికి. రాజా మీరు ఒక శాసనాన్ని మరి ఏం చేశారు? రిలీజ్ చేశారు, శాసనం వ్రాయించారు. అదేంటది? 30 దినాల వరకు మీకు తప్ప ఎవరికి మొరపెట్టకూడదని, ప్రార్థన చేయకూడదని చెప్తే ఆ దానియేలు అన్నవాడు రోజు వెళ్ళిపోతాడు, ప్రార్థన చేసి వస్తాడు. మేమందరం చూసాం, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు చూసామయ్యా, చాలా రోజులు చూసాం. పట్టించుకోడేమి. మీరు అడిగినా అలాగే ఉంటుంది. ఒకసారి పిలవండి, అడగండి. ఏమండి ఏం చేయాలో రాజుకి ఏమనిపించిందంటండి? చాలా ఇష్టం రాజుకి దానియేలు అంటే. ప్రతి సమస్యకు మరి పరిష్కారం ఇచ్చేది ఎవరండి? దానియేలే. దానియేలుని తప్పించడానికి తన హృదయం వికలమైపోయిందంటండి. ఇంకా పాటలు పాడేవాళ్ళని పాటలు గట్రా ఆపేయండి, ఇవాళ భోజనాలు కూడా ఏమీ అక్కర్లేదు, వంటలు చేసేవాళ్ళు కూడా ఏమి చడి చప్పుడు వినబడకూడదు, నా చెవులకి ఏ సౌండ్ వినబడకూడదు, ప్రశాంతంగా ఉండాలి.
వాళ్ళ దేవుడు వాళ్ళని కరుణిస్తాడు. తను ఎప్పుడు కూడా భక్తిగా ఉంటాడు, చేసుకుంటున్నాడు ప్రార్థన. వాళ్ళ దేవుడు తప్పకుండా ఏం చేస్తాడు? కరుణిస్తాడు. తన హృదయంలో ఒకే మాట, తన దేవుడు తన కరుణిస్తాడు. టైం చూస్తూ ఉన్నాడు. ఏమండి, చాలా గందరగోళం, కష్టమైనటువంటి పరిస్థితి. మరి వేసేసారు, తీసుకెళ్ళి వేసేసారు. వేసిన తర్వాత మరి వచ్చేసారు. ఏమండి, లాక్ చేసేసి వచ్చేసారు. మరి పెద్ద రాయి తూర్లు ఇచ్చేసి ఆ గుహకి వచ్చేసారు. మరి రాజుగారు ఏం చేస్తా ఉన్నారు? ఏం చేస్తున్నారండి? ప్రార్థన చేయడం వచ్చో రాదో నాకైతే తెలియదు, కానీ మరి వాళ్ళు అన్యులు కాబట్టి తను సేవిస్తున్నటువంటి వాళ్ళ దేవుడు ఏం చేస్తాడు? బా, ఎన్నిసార్లు అద్భుతాలు జరిగినాయి. వాళ్ళ దేవుడు తన పక్షంగానే ఉంటానే ఉన్నాడు. మాకు వచ్చిన సమస్యలకు కూడా పరిష్కారం ఇస్తానే ఉన్నాడు. ఆ దేవుడు చల్లగా చూడాలి. ఏమండి, హిందువులు ఏమంటారు? ఆ దేవుడు చల్లగా చూడాలనుకుంటారు కదా, అలాగే అనుకుంటా ఉన్నాడు. తెల్లవారుజాము అవుతుంది. తన మనసు ఏమాత్రం కూడా కంగారుగా ఉంది, కుదురులేదు పాపం. వెంటనే గుహ దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్ళాడంట. దానియేలు, దానియేలు, జీవము గల దేవుడి సేవకుడు అయినటువంటి దానియేలు, దేవుడు నిన్ను రక్షించగలిగిన రాజు చిరకాలం జీవించునుగాక. దేవుని స్తోత్రం చెప్దాం. నేను ఆయన దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నాను, నీతిమంతునిగా ఉన్నాను. కాబట్టి ఆయన తన దూతను పంపించి, నేను ఒక్కనే లేనయ్యా రాత్ర, తన దూతను పంపించి సింహాల నోటి నుండి నన్ను తప్పించాడు. దేవుని స్తోత్రం చెప్దాం. ప్రార్థన చేయవారు అందరూ రక్షింపబడతారంటే నరక శిక్షే కదండి. ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలు కానీ, కష్టాలు కానీ, శోధనలు కానీ, వీటి నుంచి కూడా తప్పింపబడే వాళ్ళు ఎవరు? ప్రార్థన చేసేవాళ్ళే. చక్క ప్రార్థనకి వెళ్ళి వస్తున్నాడు, నపుంసకుడు రక్షింపబడ్డాడు. ఏమండి, దానియేలేంటి ప్రార్థన చేస్తా ఉన్నాడు, సింహాల నోటి నుండి తప్పించబడ్డాడు. మరి వెంటనే ఏం చేశారంటండి? వెంటనే దానియేలుని బయటికి తీసుకొచ్చారు. ఎవరెవరు వచ్చారు? నిన్నొచ్చి సాక్ష్యాలు పలికిన వాళ్ళు ఎవరు? మొత్తం అందరినీ. ఏమండి, ఒకడు వస్తే ఇంకొకడిని చెప్పకుండా మాట్లాడండి, చెప్పకుండా మాట్లాడతారా? ఆడు వచ్చాడండి, ఈడు వచ్చాడండి, ఈడు వచ్చాడండి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళందరినీ తీసుకెళ్ళి వేసేయండి. ఏమండి, గుహ అడుగు భాగానికి రాకమునుపే సింహాలు ఏం చేసినాయి అంటండి? వాళ్ళ ఎముకలను పగల కొరికినాయి అంటండి. పట్ట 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 కొరికి తినేసినాయి. చాలా జాగ్రత్త. కాబట్టి ప్రార్థన చేసే వాళ్ళు రక్షింపబడతారు, ప్రార్థన చేసే వాళ్ళు ఆశీర్వదింపబడతారు. ప్రార్థన చేసే వారికి దేవుని దూత కాపుదలగా ఉంటారు, తోడుగా ఉంటారు, వాళ్ళని హెచ్చిస్తారండి, దీవిస్తారు. అతి చిన్న వయసులో వాళ్ళు రాజ్యాల్ని పాలించారు. మాటలండి, కుటుంబంలో మార్పు రాదు మనకి. ఎందుకని? మా ఆయన గారు మంచివారు కదండి. ఏమండి, మోకరించి ప్రార్థన చేయడం వస్తే ఏమవుద్ది? ప్రార్థన అయ్యా నాకు ప్రార్థన చేయడం రావట్లా, మా ఆయన గారిలో ఇంకా మార్పు రాలేదండి, మా కుటుంబంలో ఇంకా మార్పు రాలేదంటే, నాకు ప్రార్థన చేయడం రాకే, నా జీవితంలో ఇంకా మార్పు రాలేదండి. దేనికి?
ప్రార్థన చేతగాకే. ప్రార్థన చేయడం వస్తే గనక ఆది అపోస్తుల మీదకి ఏమండి వాళ్ళు పైనుండి మరి శక్తి పొందుకునే వరకు అక్కడే ఉండండి అంటే వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేస్తూనే ఉన్నారు. పెట్టేవాళ్ళు పెడితే ఉంటే తిన్నారు, లేకపోతే లేదండి. ఆ రోజున తిండి కోసం ఎవరు చూసుకోలే, ప్రార్థనలే చేశారు. అప్పుడు ఏమైపోయారండి? ఇక దేశ విదేశాలకి భూదిగంతాలకి ఒక్క భక్తుడు తోమా వచ్చి అడుగు పెడితే భారతదేశం రక్షింపబడింది. దేవుని స్తోత్రం చెప్దాం. మరి ఆ అభిషేకం ఇప్పుడు మనకు ఉండదు అంటారా? ఎందుకు ఉండదు? ఉంటుంది. కానీ ప్రార్థన ఏదండి? టైం చాలా టైం అయిందండి. ఇప్పుడు మరి రేపు పొద్దున్నే పని ఉంది కదండి. ఏమండి ఏమండి రేపు పొద్దున్నే పని ఉందండి. ఏమండి ఉంటుందా ఉండదా? ఒకళ్ళు కాన్ఫరెన్స్లో కొంచెం కలిస్తే బాగుంటుందంటే మాకు చాలా పనులు ఉంటాయి, మాకు ఇవన్నీ ఉంటాయి. ప్రతి దానికి ఏదో ఒక విషయం జరుగుద్ది. 10,000 కట్టాలి, 20,000 కట్టాలి. నువ్వు నెల అంతా కష్టపడింది ఎక్కడ కడతావు? పోనీ వెళ్ళి వెంటనే నిద్రపోతారా ఇల్లు? సెలవు తీసుకుంటే ఎంత అవుద్దంటే టైము? 1 గంట అవుద్ది. ఏమండి బాబోయ్ అప్పుడే 1 గంట అయింది పడుకొని, అయ్యి బాబోయ్ తెల్లారిపోయింది అప్పుడే. ఏమండి ఎప్పుడు నిద్రపోదాం అన్న ధ్యాసతో పనులు చేసుకుంటాం కదా. ప్రార్థన అనేటువంటిది ఏంటి? ఒకవేళ మీరు ఒక్కళ్ళే చేయలేకపోతే ఏం చేయాలి? సహవాసం ఉండాలి. ఎవరినైనా పురిగొలుపుకోవాలి. నీకు తోడుగా ఎవరినైనా పెడితే ఏం చేస్తారు? ఇద్దరు నడిస్తే ఒకడు పడిపోతే ఇంకొకడు లేవనెత్తుతాడంట. ఫ్రెండ్స్ ఉంటే వేరు కదండి, అవునా కదా? ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే ఎలా ఉంటుందండి? బాగుంటుంది. ఏదైనా ప్రార్థనలో కూడా ఎలా ఉండాలి? దానియేలుకి బాగా ప్రార్థన చేయడం వచ్చు, కానీ తన ముగ్గురు స్నేహితులను కూడా తీసుకొచ్చి ఏమండి ముగ్గురు స్నేహితులు కలిసి ఆ రాత్రి ప్రార్థన చేస్తే రాజుగారికి వచ్చిన కలంతా కూడా ప్రదర్శింపబడితే రాజుగారి దగ్గరికి మరి దానియేలు వెళ్ళి ఆ కలంతా దాని భావం అంతా అన్నీ చెబితే రాజుగారు ఏం చేశాడండి? బహుమానాలు ఏమండి ఉన్నతమైన స్థితి ఇస్తే, రాజా నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఎంతమంది ఉన్నారు? ప్రార్థన చేసిన వాళ్ళందరికీ వస్తాయండి. దేవుని స్తోత్రం చెప్దాం. ప్రార్థన చేయకపోతే ఆశీర్వాదాలు ఉండవు. కాబట్టి ఇక్కడ కొర్నేలి కూడా తన ఇంటి వారందరితో కూడా కలిసి ప్రార్థన చేసేవాడు. దేవుని దూత దర్శనమందు తేటగా, కొర్నేలి నీ ప్రార్థన వినబడింది, నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి, నీవు ఇప్పుడు యొప్పేకు మరే మనుషులను పంపించి అక్కడ సీమోను అనేటువంటి మరి మారు పేరు గల పేతురు అను మారు పేరు గల సీమోను అక్కడ దిగి ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు, అతను తీసుకురా, తీసుకొచ్చి అతని బోధను విను. నీ బోధంతా కరెక్టే, నువ్వు చేసేదంతా కరెక్టే, కానీ ఒక్కటి తక్కువైంది. అక్కడ ఏం తక్కువైంది? యేసు ప్రభు ఈ లోకానికి నరావతారిగా వచ్చి నీ పాపాల నిమిత్తం ప్రాణం పెట్టారని నీకు తెలియట్లా. బైబిల్ తెలుసు, పాత నిబంధన అంతా చదువుతా ఉన్నారు, నీతిగా యథార్థంగా భక్తిగా ఉంటున్నారు, కానీ ఏంటంటండి యేసు ప్రభు అంటే తెలియదు వాళ్ళకి. సరే, తను ఏం చేశాడో తెలుసా?
వాళ్ళ బంధువర్గాలందరినీ పిలిచాడండి. ఇంటి నిండా కిక్కిరిసిపోయి ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు ఆ ఫోన్ ఎక్కడ ఉన్నారు మీరు అన్నది ఏం లేదండి, ఎప్పుడు వస్తారో తెలియదు. అక్కడ వాళ్ళు అక్కడ భోజనం పెట్టి ఎప్పుడు పంపించారో తెలియదు, ఏం తెలియదండి. మనుషులు వెళ్ళటం, నమ్మకమైనటువంటి వాళ్ళు వెళ్ళారు. మరి తెల్లారి బయలుదేరి వచ్చారు. అందరు నిద్రపోతున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. మరి అలసిపోయి ఉండొచ్చు మీరు, కానీ ఒక్క నిమిషం అండి, అయిపోయింది ఇంకా. కాబట్టి మరి ఏంటంటండి, మరి మనుషుల్ని పంపించి తను తీసుకొస్తే వెంటనే కొర్నేలి పేతురు గారికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. సాష్టాంగ నమస్కారం అంటే ఏంటండి? దేవుని దగ్గర సాష్టాంగ నమస్కారం ఎప్పుడైనా చేసామండి మనం? ఏమండి, శతాధిపతి కొంచెం హోదా ఉన్న వాళ్ళని పాస్టర్ గారు ఏమనాలండి? వీళ్ళు అయ్యగారు కాదు, వచ్చినోడే అయ్యగారు అనాలి. అయ్యగారు మేము చర్చి కట్టుకుంటున్నాం అయ్యగారు, కానుక ఏమైనా ఇస్తారు అయ్యగారు? ఏమండి ఏయోటే ఉండి అయ్యగారు, చాలా కష్టంగా ఉంది అయ్యగారు, 4 రేకులన్నా ఇవ్వండి అయ్యగారు, 4 సిమెంట్ బస్తాలన్నా, అంటే నేను వేరే అని కదండి. ఏమండి, దేవుడు ఆయన దగ్గర అడగమంటే మనుషుల దగ్గర అడుక్కుంటే ఏమొస్తుందండి? ఆకులు నాకేవాడు అంటాడు, మూతులు నాకేవాడు దగ్గరికి వెళ్ళాడని.